సో అంటే ఈ రోజు నుంచి కదా, సో ఈ రోజు నుంచి సినిమాలు బంద్. ఆ 30% ఎవరైతే పెంచడానికి అంగీకరించారో వాళ్ళ సినిమాలే చేస్తా అనేది ఇక్కడ ఫెడరేషన్ చెప్పేటువంటి విషయం. అదేవిధంగా ఇక్కడ ఫిలిం ఛాంబర్ చెప్పేది ఏంటంటే స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అలా రకరకాలుగా ఉంటారు. అందరికీ ఒకే వేతనం కాకుండా నిర్దిష్టమైనటువంటి ఒక శాశ్వత పరిష్కార దిశగా ఈ యొక్క సమస్యకి పరిష్కారం ఆలోచించాలని చెప్పారు. అది కూడా సబబుగానే ఉంది. సో ఏదో లక్ష, 2 లక్షలు, 5 లక్షలు పెట్టి కార్డు తీసేసుకొని పొద్దున పోయి సాయంత్రం వచ్చేసరికి 1500, 2000 మాకు ఇవ్వాల్సిందే అని అడగడం కూడా కరెక్ట్ కాదు. స్కిల్డ్ వాళ్ళని అన్స్కిల్డ్ వాళ్ళని సపరేట్గా ఇవ్వడం అనేది అది సరైన నిర్ణయం. క్వాలిటీ అవుట్పుట్ రావాలంటే అలా ఉండాలి. చాలామంది మేనేజర్లు, చాలామంది ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో కోఆర్డినేటర్స్ ఏం చేస్తారంటే ఒక 10 మంది కావాలంటే 5గురిని స్కిల్డ్, ఒక 5గురిని అన్స్కిల్డ్ని పంపించేసి వాళ్ళకి ఫుల్ ఫెడరేషన్ రూల్ ప్రకారం వస్తుంది తీసుకొని వీళ్ళకి ఇవ్వడం మాత్రం తక్కువ ఇస్తూ ఉంటారు. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. నిజంగా కష్టపడే వాళ్ళకి తక్కువ వస్తుంటాయి, ఆ మీడియేటర్స్కి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ మీడియేటర్షిప్ అనేది కూడా తగ్గించాలని చెప్పేసి గతంలో కూడా చాలామంది కోరుకున్నారు. అయినప్పుడు కూడా ఇది తప్పదు. మేనేజర్స్ అని చెప్పేసి కోఆర్డినేటర్స్ వ్యవస్థ అనేది సినిమా ఇండస్ట్రీలో చాలా ఎక్కువగా ఉంది. సో దీని మీద కూడా ఫెడరేషన్ దృష్టి పెట్టి నిజంగా కష్టపడే నిజంగా ఏంటంటే కళాకారులకి ఆ యొక్క లబ్ధి చేకూరే విధంగా చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం.